ఏం చేస్తున్నాను? వాళ్ళకి కట్టుకోవటానికి బట్ట లేదు, తినడానికి తిండి లేదు, జబ్బులకి మందు లేదు.
అవన్నీ మీరు ఇస్తున్నారా?
ఆ లోటు లేకుండా పోవాలంటే ఏం చెయ్యాలో నేను ఉపన్యాసం ఇస్తున్నాను.
ఎప్పటి నుంచి ఇస్తున్నారు ఉపన్యాసాలు?
నాకు జ్ఞానోదయం అయినప్పటి నుంచి.
అదెప్పుడైంది?
నా ప్రజల బాధల్ని గుర్తించినప్పటి నుంచి. నాలోని ప్రతి కదలిక ప్రజలకి, నా శరీరం ప్రజలకి, నాలోని అణు అణువు ప్రజలకి, కొడుకు ప్రజలకి, నా భార్య ప్రజలకి.
Order, order. Panakala Rao గారు, మీరు రెండవ పెళ్లి ఎప్పుడు చేసుకున్నారు?
అయ్యా, నా మొదటి భార్య పోయిన 6 మాసాలకి.
అప్పుడు మీ వయసు ఎంత?
50కి అటు ఇటు ఉన్నాయండి.
ఇన్ని ఆదర్శాలు, ఇంత ప్రజాసేవలో మునిగి తేలుతున్న మీరు మొదటి భార్య పోయిన 6 నెలల్లోనే ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
చేసుకోకూడదా?
Answer to the point. ఎందుకు పెళ్లి చేసుకున్నారు?
మీ పాయింటే నాకు అర్థం కావడం లేదండి.
సాంసారిక సుఖం అనుభవించాలనే?
దేశమాత, నాకు సుఖం ప్రజాసేవలో.